Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తూ కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక ఒకేసారి రైతుల ఖాతాలలో డబుల్ ధమాకా లాంటి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల కాబోతున్నాయి. ఇక ఈ నాలుగు వేల రూపాయలు ఒకేసారి ఈ రైతులకు మాత్రమే నేరుగా వారి యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ ఇరవై విడతకి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే నేరుగా ఈకేవైసీ సకాలంలో ఎవరైతే రైతులు కంప్లీట్ చేసుకున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక మరొక రెండు వేలు అదనంగా అయితే ఎవరైతే రైతులకు పంతొమ్మిదో విడతకు సంబంధించి లేదా ఒకటో విడత నుంచి పంతొమ్మిది విడతలకు సంబంధించి ఏవైనా అర్హత కలిగి ఉండి ఆ రైతులకు డబ్బులు జమ కాని పక్షంలో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు నేరుగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా ఇవ్వబోతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కేవైసీ అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. రైతుల ఖాతాలలో ఈ నెల పన్నెండవ తారీఖున నేరుగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా దేశవ్యాప్తంగా అయితే విడుదల కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.